సూర్యాపేట జిల్లా నేరేడుచర్లలో దర్శించర్ల రైస్ మిల్లులో తడిసిన ధాన్యం కొనుగోలు చేయడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు యాజమాన్యంతో మాట్లాడి తడిసిన ధాన్యాన్ని ఇరవై రూపాయలకి తక్కువ కొనుగోలు చేయాలని అభ్యర్థించారు. అయితే ఉదయం వచ్చిన ట్రాక్టర్ ధాన్యాన్ని వద్దు అనడంతో రైతులు ఆవేదన చెందారు.
మిల్లు యాజమాన్యం బండి వైఖరి నశించాలి. మిల్లు యాజమాన్యం బండి వైఖరిని.
హలో, ఈ పొద్దున మేము వెళ్ళిపోతాం.
గింజల రేటు ఊళ్ళకు రేటు కూడా మటసంగా వేయట్లే. మీరేమన్నా రేటు పది ఇరవై యాభై తగ్గిస్తుంది. చిన్న కోసం ఆయన మాట్లాడుకునే రేటు ఏమో ఎట్టున్నా కొనేటట్టు పరారు.
పదకొండు గంటల ఇరవై నిమిషాలకు బండి వచ్చింది.
ఇప్పుడు రాసిండు
ఆ సేటు నాలుగైదు సార్లు కూడా బండి వద్దు వద్దాడు. ఇది మా దిశించాల స్వగ్రామం, మా ఊరి ఓట్లు, మా పొలాని ఓట్లు, ట్రాక్టర్ కూడా మాదే.
వేరే బండి వచ్చింది.
ఆయన వద్దు వద్దు అన్నాడు. ఒక పదో ఇరవై ఒడ్లు బాగానప్పుడు ఒక ఐదు పది పది ఇరవై తగ్గించే మా ఖరారుతోని మొన్న కూడా మాట్లాడినాము. మొన్న ఫస్ట్ తారీఖు రోజు దానికి కట్టుబడి ఉన్నారు మిల్లు యాజమాన్యం కూడా. అప్పటి నుంచి బండ్లు కొంటున్నారు, సాపిగా నడుస్తూనే ఉంది. ఈరోజు ఉదయం వచ్చిన బండి వద్దంటే వద్దని చెప్పి పక్కా పెట్టిండు.
వెళ్ళిపోన్నాడు.
పక్కకు వచ్చిన తర్వాత మిగతా బండ్లను పోసుకుంటుండు. పోసుకునే క్రమంలో మా పిల్లగాడు నాకు వద్దంటే ఏంది, మరి ఏం దొంగతనం చేసినామని చెప్పి దాన్ని మొత్తం కార్చుకుంటూ రావడం జరిగింది.
ఎందుకు వద్దంటారు?
ఒడ్లు బాగాలేవని చెప్పి ఫస్ట్ అన్నాడు.
ఇలా బీపీటీ వస్తుంది.
ఇప్పుడే కింద ఎవరు పోయాను, నేనేం పోయేవాళ్ళు లేదు, తప్పైందని వాళ్ళు అంటారు. మేము పోసుకుంటామని చెప్పి ఒక అమాలీలతోని బస్తాలతోని పోస్తానికి ఇప్పుడు సిద్ధమైంది.